నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలో ఉన్న లయోలా హైస్కూల్లో సంక్రాంతి పండుగ ఉత్సాహంగా నిర్వహించారు. పాఠశాల కరస్పాండెంట్ సురేష్ ఆధ్వర్యంలో ఈ వేడుకలు ఘనంగా జరిగాయి. పాఠశాల ఉపాధ్యాయులు శోభ, గంగమణి, శంకర్, జయ, సరిత, అనిత, కవిత, కరుణ, పద్మ, వరలక్ష్మి, అశోక్ తదితరులు పాఠశాల ప్రాంగణంలో ప్రత్యేక సంక్రాంతి సందడి సృష్టించారు. విద్యార్థులు వివిధ వేషధారణలు ధరించి పూర్వం గ్రామాలలో, పట్టణాలలో సంక్రాంతి ఎలా చేసేవారో ప్రదర్శించారు. సాంస్కృతిక కార్యక్రమాలు విద్యార్థులను మరింత ఆకట్టుకున్నాయి. సందర్భంగా పాఠశాల యాజమాన్యం వార్షికంగా నిర్వహించే ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో పాల్గొన్న వారందరికీ ధన్యవాదాలు తెలియజేశారు. అదేవిధంగా విద్యార్థులకు సాంస్కృతిక జ్ఞానం అందించడం, పూర్వీకుల సంక్రాంతి పద్ధతుల గురించి తెలుసుకోవడం ప్రధాన లక్ష్యంగా కొనసాగుతోందని తెలిపారు.
అందరికీ శుభోదయము. మా పాఠశాల లయోలా పాఠశాల యాజమాన్యం సురేష్ సార్ గారు, ప్రిన్సిపల్ సార్ గారికి, కరస్పాండెంట్ శ్యామ్ సార్ గారికి, మా టీచర్స్ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, విద్యార్థిని విద్యార్థులకు, వాళ్ళ తల్లిదండ్రులకు, మీడియా మిత్రులకు అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు మా పాఠశాలలో సంక్రాంతి సంబరాలు సెలబ్రేషన్ చేస్తున్నాము. అయితే సంక్రాంతి అనేది మన తెలుగు వారి అందరికీ కూడా, హిందువులందరికీ చాలా పెద్ద పండుగ. సంక్రాంతి పండుగనే పెద్ద పండుగ అని కూడా పిలుస్తాము. మన సంక్రాంతి పండుగను 3 రోజులు కూడా, ఈ సంక్రాంతి పండుగను 3 రోజులు కూడా చాలా ఆనందోత్సాహాలతో కొన్ని ప్రాంతాలలో 4 రోజులు కూడా సెలబ్రేషన్స్ చేసుకుంటారు. మొదటి రోజు భోగి, రెండవ రోజు సంక్రాంతి, కనుమ, నాలుగవ రోజున ముక్కనుమ అనేసి కూడా జరుపుకుంటారు ఆంధ్ర ప్రాంతం వాళ్ళు. ఒక సైంటిఫిక్ రీజన్, శాస్త్రీయ కోణం కూడా దాగి ఉంది. ఆవు పేడతో గొబ్బెమ్మలు పెట్టడము, ఆవు పేడతో భోగి పిడకలు తయారు చేసి చిన్నపిల్లలకు భోగి పండుగ రోజు తెల్లవారుజామునే తలార స్నానం చేయించి ఆ భోగి దండలను చిన్న చిన్న పిడకలుగా చేసి దారంకి కట్టి పిల్లల మెడలో వేసి ఆ భోగి పిడకలను మంటలో, భోగి మంటల్లో వేస్తారు. భోగి పండుగ రోజు భోగి పళ్ళు, సాయంత్రం పూట భోగి పళ్ళు పోయడము, ఇవన్నీ కూడా పిల్లలకు దిష్టి తగలకుండా, దిష్టి దోషాలు లేకుండా అనేసి చేస్తారు.
అయితే ఇక ఈ సంక్రాంతి చలికాలంలో వస్తుంది కాబట్టి ఈ ఆవు పేడలో ఉన్నటువంటి ఔషధాలు అవన్నీ కూడా మంటల్లో కాలడం వల్ల, ఆ పొగలు పీల్చుకోవడం వల్ల శ్వాస సంబంధ వ్యాధులు రాకుండా ఉండడము, అలానే మనం చేసే పిండి వంటల్లో కూడా సకినాలు కానీ అరిసెలు కానీ వాటిలో కూడా నువ్వులను ఉపయోగించడము, ఇవన్నిటిలో కూడా శాస్త్రీయ కోణం దాగి ఉంది. అయితే పిల్లలు ఈ సంక్రాంతి పండుగ వచ్చిందంటే అందరికీ, పెద్దవాళ్ళకి, పిల్లలకి, రైతన్నలకి అందరికీ కూడా సంతోషాన్ని కలిగించే పండుగ ఇది. ఎందుకంటే రైతన్నలకు పంట చేతికి వస్తుంది కాబట్టి వాళ్ళు కూడా ఆనందోత్సాహాలతో జరుపుకుంటారు అందరూ కూడా. అయితే పిల్లలు గాలిపటాలు ఎగరవేసేటప్పుడు, ఈ పతంగుల పండుగ అని కూడా అంటాం సంక్రాంతి పండుగను, ఈ గాలిపటాలు ఎగరవేసేటప్పుడు పిల్లలందరూ కూడా చాలా జాగ్రత్త వహించాలి. ఈ చైనా మాంజా అనేసి ఆ దారాలతో పిల్లలు ఎక్కడంటే అక్కడ డాబా